దక్షిణ భారతదేశంలోనే ఏకైక అష్టముఖి కోనేరు అయిన నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జాన్కంపేట్ గ్రామ శివారులోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ప్రసిద్ధిగాంచింది. ఈ అష్టముఖి కోనేరులో శనివారం రోజు అష్టమి వస్తే కోనేరులో స్నానాలు ఆచరిస్తే సర్వ పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని భక్తుల విశ్వాసం. కాగా, ఈరోజు అష్టమి శనివారాన్ని పురస్కరించుకొని ఎడపల్లి మండలం జాన్కంపేట్ గ్రామ శివారులోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో భక్తులు పోటెత్తారు. ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్ద గల దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన ఏకైక పవిత్ర అష్టముఖి కోనేరులో స్నానాలు ఆచరించడానికి భక్తులు తరలివచ్చారు. ఉదయం నుండే భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి పుష్కరిణిలో స్నానాలు ఆచరించి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అష్టముఖి కోనేరు వద్ద భక్తుల సౌకర్యార్థం భద్రతా ఏర్పాట్లను ఆలయ సిబ్బంది, పోలీసులు, గ్రామస్తులు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు కొండమాచార్యులు మాట్లాడుతూ, అష్టముఖి కోనేరులో శనివారం అష్టమి రోజు స్నానాలు ఆచరించినచో అష్ట కష్టాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయని తెలిపారు.
లక్ష్మీ నారసింహస్వామి. శ్రీవేంకటనివాసాయ శ్రీనివాస. జై శ్రీమన్నారాయణ. ఈరోజు అష్టమి శనివారం. ఆ సందర్భంగా అష్టముఖి కోనేట్లో స్నానం ఆచరించడానికి భక్తులు చాలామంది వచ్చారు. ఆ అష్టముఖి కోనేట్లో స్నానం ఆచరిస్తే అష్ట కష్టాలు పోతాయని భక్తుల నమ్మకంతో, సంతానం లేని వారికి సంతానం, సంపద లేని వారికి సంపద, నవగ్రహ దోష పీడ ఏమైనా ఉంటే తొలగిపోతాయని చెప్పి భక్తులు నమ్మకంతో స్నానం ఆచరిస్తుంటారు.